Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి పట్టాలకు సంబంధించి, అంటే ఇంటి స్థలాల పట్టాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారు. అయితే మీ ఇళ్ళకైతే ప్రతి ఒక్కరి ఇళ్ళకు అధికారులు అయితే వస్తున్నారు. తప్పనిసరిగా ఇవైతే మీరు చూపించాల్సి అయితే ఉంటుంది. మనం ఏమేమి చూపించాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలని చెప్పేసి ఇందుకోసం మనకు తలపెట్టినటువంటి గృహ నిర్మాణ ప్రాజెక్టును త్వరతగినగా పూర్తి చేసే చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చెబుతున్నారు. సో వచ్చే మార్చి నాటికి 10 లక్షల ఇళ్ల నిర్మాణం అయితే పూర్తి కావాలని చెప్పేసి అయితే అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. 15 రోజుల్లో సర్వే అయితే ఉంటుందండి. సో ఈ 15 రోజుల్లో గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో సో వారందరూ మీ ఇళ్ళకైతే వస్తారు. సంక్రాంతి కల్లా మరో 2 లక్షల ఇల్లు పూర్తి చేసేందుకు లబ్ధిదారులకు అప్పగించనున్నారు. ప్రస్తుతం చేపట్టినటువంటి ప్రాజెక్టులను ABC కేటగిరీలుగా విభజించి నిర్మాణం చేపట్టాలని సూచించారు. సో బుధవారం సచివాలయంలో గృహ నిర్మాణ శాఖపై అధికారులు సమీక్ష అయితే ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఇంకా ఇల్లు లేని పేదలే చాలామంది అయితే ఉన్నట్టుగా గుర్తించారు. సో దీనిపై 15 రోజుల్లో సర్వే పూర్తి చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పట్టణాల్లో చూసుకున్నట్లయితే 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు అయితే మనకు కుటుంబాలకు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకు 18,59,504 ఇళ్లు మంజూరయ్యాయి ఇప్పటి వరకు. వీటిలో ఇప్పటికీ 9,51,351 ఇళ్ల నిర్మాణం పూర్తయింది. సో ఈ విధంగా అయితే మనకు ఇళ్ల పట్టాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో 5 రోజుల్లో సర్వే, 15 రోజుల్లో సర్వే అనేది కంప్లీట్ చేయబోతున్నారు. అయితే మీ ఇళ్లకు కూడా తప్పనిసరిగా సర్వేకి అయితే వస్తారు. సో వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఏంటంటే మీకు ఇల్లు ఉందా మీ పైన లేదనేది వాళ్ళు ముందుగా అది చెక్ చేస్తారండి. సో మీకు మీ పేరు పైన ఒకవేళ ఇల్లు ఉంటే కనుక మీకైతే ఇల్లు రాదు. ఒకవేళ మీ పేరు పైన ఎలాంటి ప్రాపర్టీ లేదనుకోండి, అప్పుడు మీకైతే ఇల్లు వస్తుంది. అయితే పట్టణాల్లోకి సంబంధించి మనకి ఏంటంటే 2 సెంట్లు, అలాగే గ్రామాల్లో 3 సెంట్లు అయితే మనకు ఈ ఇంటికి సంబంధించినటువంటి స్థలం అనేది ఇస్తారు. అయితే మనకు ఇల్లు కూడా కట్టించే అవకాశం కూడా అయితే చాలా వరకు అయితే ఉంది. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.